టోరీ కమాన్ తిందరండి. ఏం చేస్తున్నావు?
తిందాంపా. వీడియో చూస్తున్నది నిన్నటిది.
వీడియో చూస్తున్నా. నిన్నటిదేనా వీడియో అది?
ఎప్పుడు అది నిన్నటిదేనా?
ఐదు నిన్నటిదేలే.
సరే సర్లే రా తిందాం రా.
గ్లోరీ ఇటు వచ్చేసింది.
టైం ఏదా? టైం ఎంత చూడుగా,
అయిపోయి అయిపోయి పా
తొమ్మిది నలభై ఆరుకు టిఫిన్. ఇవాళకి రెండు సార్లు తింటుంటారు ఇటోరి వాళ్ళు.
పా పా రెండు సార్లు తింటారులే.
మరి చెప్తూ కదా ఇటు రెండు సార్లు ఎత్తున్నానే
నాన్న చూస్తాడు.
అట్లంటావా? నాకేం తెలుసు బా ఆకలి ఉంటారేమో అని. ఫ్రెండ్స్ ఇంక ఉప్మా చేశాను చూడండి. ఎస్ ఉప్మా అండ్ ఆ పల్లీల కారం అనమాట. వేసే ప్లేట్లకి ఇంకా
అది చూడే అమ్మ అల్పంగా రాసిందాయనా. ఆ కడువు చేస్తా నాకు నీళ్ళ కడువు.
రామమ్మ తిందాం రా. ఇటోరి పిలిచి ఇటోరి.
ప్రైజ్ మామ రాను, మామ రాను దా. అయ్యే కరెంట్ కూడా వచ్చిలే.
కరెంట్ కూడా వచ్చింది చూడండి
రాసిందా నీకు రా.
ఫ్రెండ్స్. ఇంక ఎర్లీ మార్నింగ్ అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయితే కాదులేండి, పది అయింది. సో సరే అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇంకా పొద్దున్న టిఫిన్ అయితే చేద్దాము. టిఫిన్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా అన్నం ఏం చేయాలి అని చెప్పేసి ప్రమీల చెప్పింది అనమాట.
ప్రైజ్ మరి
సరే టిఫిన్ అయితే చేద్దాము. సో చేసేసి ఇంకా ప్ర ప్రమీల నేనైతే ఎమ్మిగనూరు వెళ్ళేసి సో వస్తామన్నమాట. వెళ్ళి చికెన్ అంటే నాటుకోడి తీసుకురావాలనుకుంటున్నాము. సో తర్వాత అయితే మాట్లాడదాం. ప్రస్తుతం టిఫిన్ అయితే చేస్తున్నారు వీళ్ళు. సో ఫ్రెండ్స్ రండి టిఫిన్ అయితే చేద్దాం. పల్లీల కారం అండ్ ఉప్మా అనమాట.
కారం అంతే, కారం తింటావు కదా.
ఇంకా లైట్ కూడా లేదని పనిలో పని పడి ప్రతాప్ లైట్ కూడా తీసుకొచ్చే లోపలికి. గుర్తు బాగా వచ్చేలా ప్రతాప్ నీకు.
ఫ్రెండ్స్ నాటుకోడి అనమాట, రెండు కేజీల నాటుకోడి. సైడ్ కాపేస్తా.
ఆడాపి సైడ్ కాపిరా, ఎండ ఎక్కువ ఉండదు, ఎండాకాలం ఎండ అయ్యేది అప్పుడే. గ్లోరీ ఇంక చేద్దాం పా తొందర పోయి.
సో ఫ్రెండ్స్ అలాగే సో మనం ఇంతకు లాస్ట్ ముందు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా. సో అన్న వాళ్ళు మన దగ్గరకు అయితే వచ్చి సో మన దగ్గరకు వచ్చి వెళ్ళారు. అండ్ వాళ్ళ ఛానల్ అయితే Ruthu Prabha one eight six channel అనమాట. ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. సో నేను ఎలాగైనా చెప్పండి అని చెప్పేసి చాలా రిక్వెస్ట్ చేశారు. సో అందుకోసం అని చెప్పేసి సో నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, Ruthu Prabha one eight six channel subscribe చేయండి. అండ్ లింక్ వచ్చేసి కామెంట్ సెక్షన్లో ఉంది అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అబ్బా ఛానల్ అయితే వెళ్ళి. చెప్పు.
వాళ్ళు వచ్చేసి ఖమ్మం అవతల అనమాట, ఖమ్మం అనమాట. మన దగ్గరికి అయితే వచ్చారు సపోర్ట్ కోసం అయితే.
అవునవును.
నా ఛానల్లో కూడా పెట్టాము, ప్రతాప్ ఛానల్లో కూడా పెడుతున్నాము. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే Ruthu Prabha one eight six అయితే సపోర్ట్ చేయండి, వాళ్ళ ఛానల్ పేరు అనమాట. మన దగ్గరికి వచ్చారు కాబట్టి మన వీలైన మన వల్ల అయినంత సహాయం అయితే వాళ్ళు చేద్దామండి. మీరు కూడా వాళ్ళ వీడియో నచ్చితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ ఛానల్ని.
అండ్ కామెంట్ కూడా చేయండి, ఎందుకంటే teluguabbaiprathap నుంచి మేము సబ్స్క్రైబ్ చేసామని. సో చాలా హ్యాపీ నాకైతే. ఇక్కడ చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి మన సపోర్ట్ అయితే వాళ్ళకు ఉండాలి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సరేనా? అస్సలు మర్చిపోకండి. అండ్ కామెంట్ సెక్షన్లో ఛానల్ వీడియో లింక్ ఉంది, అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
సో ప్రతిరోజు లైట్ లేనందుకు చూడండి, ఇంక ఫ్రెండ్లీ ఛార్జింగ్ లైట్ ఉంది కాబట్టి పొద్దు పోయినాం. కానీ సో ఈరోజు ఎట్టయినా సరే మర్చిపోవద్దని చెప్పింది, మర్చిపోకుండా తెచ్చినా అనమాట. సో లైట్ అయితే ఫిక్స్ చేసేద్దాం. ట్యూబ్ లైట్ ఎప్పుడు ఫిక్స్ చేయలేదు ఫస్ట్ టైం.
ఏ మన సంగం మరి.
ఇంకా మా ప్రమీల వాళ్ళకైతే నాటుకోడి తెచ్చినాను చూడండి. అండ్ ప్రతిసారి చికెన్ మటన్ తిని బోర్ కొట్టింది, కొంచెం డిఫరెంట్గా ఉండాలని లైట్ లైట్ ఉండాలి. లైట్లో తింటావు కదా నాటుకోడి ఇటు.
తింటాను.
గ్లోరీ ఆ లైట్ తీసుకుందిరామ్మ,
ఇదిగోండి పాత లైట్
ఆఫ్లోనే ఉండేది దాంట్లో. మన సంగ
ఆఫ్లోనే ఉంది. అది కాదు, అట్లా వేసి ఇచ్చలే ఉండు ఉండు అట్లా
అన్నేసింది. ఏ వద్దులేప్ప తండ్రి, ఆగు.
ఆఫ్ చేసిందా? ఏ బాబు ఇప్పుడు
అయ్యి వచ్చిలే.
కుర్చీ ఏంట్రే
ఏ కుర్చీ ఎక్కుతా చూడు.
ఏ జరదానా,
అమ్మా, ఈ లైట్కి ఇన్ని తిప్పులు పెట్టినారు మొత్తానికి వేసేసినానబ్బా.
లైట్
ఇన్ని రోజులు గుడ్డల్లా.
ఎన్ని రోజులాయ్ గ్లోరీ, క్రిస్మస్ పండుగ అయిపోయా, జనవరి ఫస్ట్ అయిపోయా.
నేనే ఎక్కువ అడుగుతుంటే క్రిస్మస్ వచ్చినప్పటి నుంచి.
నిన్ను రాత్రి వచ్చిందేమడగా గ్లోరీ, ఏమదైనా ఇంకా చేసిలే రానా, ఈరోజు వేస్తారులే గ్లోరీ అంటే ఈరోజు ఖచ్చితంగా తెచ్చాడు.
నీ బొమ్మ ఎట్టుంది చూపి. ఇది ఇది రైట్. అయ్యో బాగున్నాయి రా ఇరకవే.
ఇంకా రెండు కేజీలు అయితే నాటుకోడి కూర అయితే తెచ్చాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఒక కేజీ చేస్తాను, సాయంత్రానికి ఒక అర్ధ కేజీ అంతా చేస్తాను. ఇంక ఇది వినోదప్పలకి వాళ్ళకి కూడా ఇచ్చేస్తాను, వాళ్ళు కూడా చేసుకుంటారు. ఇంకా నేను తొందరగా ఇంక బట్టలు కూడా ఉతికేది అయిపోయాయి అనమాట. అన్ని మిద్ది పైన ఆరేసి వచ్చి నాటుకోడి కూర చపాతీ చేస్తాను, అన్నం వండేనే. రాత్రికి ఇంకా పులావ్ చేస్తాను, తొందర ఇచ్చేస్తాను.
ఇచ్చిరాపో. ఇగోండి సో నాటుకోడి కూర. సారీ స్వీట్లు ఏం తినరా? అంత కష్టపడి కొనుక్కొని పొద్దున తిందామంటే ఏం ఏమనుకుని కొన్నారు?
రాత్రి వచ్చేసరికి లేట్ అయింది కదా.
అమ్మో ఎంతలా భయపడ్డాను. రొట్టెల పలక కొనుక్కున్నారు మనోళ్ళు అయితే, చపాతీకి చేయడానికని రొట్టెలు కానీ కొనుక్కున్నారు. అదైతే
ఈ సైన్యము ప్రతి ఒక్క దాంట్లో ఎంటర్ అవుతుంటాడు ఈ సైన్యం.
ఇంటి నిండా మన సైన్యమే కదా.
కొంచెం ఫ్రీగా మాట్లాడదామని చూస్తే
నో అలా జరగనివ్వముగా అంటారు. అయిరా హాయ్ రా, హాయ్ చెప్పైరా.
చేతులు ఖాళీ లేవు.
ఫ్రెండ్స్ లడ్డూలు మైసూర్ పాకు ఇవి బెల్లం పుల్లలో ఉంటారు అనమాట.
నిన్న రాత్రి
ఇష్టం నాకు ఇవి.
నాకు కూడా చాలా ఇష్టం అవంటే.
రాత్రి లేట్ అయ్యి వచ్చాం కాబట్టి ఇంక అన్నం తిన్నాం, పండుకున్నాము. ఇంక చూపించేంత టైం కూడా లేదు. అందుకే ఇప్పుడు నేను గ్లోరీ అయితే ఇవల్ల తీసి మీకు అందరికి చూపిద్దామని అనుకుంటున్నాం.
మరి మొన్నైతే చేతులోనైతే పూలు కూడా కొనుక్కున్నారు.
ఇవి బాగుంటాయి కదా,
ఇది
The flower balls
బాగుంటాయి ఇవి.
నా సెలక్షనే
సోకేస్ గుల్లో బాగుంటాయి అని తెచ్చారు.
అవునా?
మొన్న చేతిలోనే కొనుక్కున్నారు వాళ్ళు.
బాగుంటది. ఇటు బాగుంటాయి మరి, అవతలొట్టి ఇవతలొట్టి పెడితే.
ఇంట్లో టీ తాగే బాగుంటావు అని చెప్పి ప్రమీల అయితే నిన్న తీసుకునేదే.
టీ కప్పులు కావాలని చెప్పేసి జాతరలో తీసుకున్నారు.
మళ్ళీ లైన్ పెడదామా ఉన్నాయి.
సరే మామ సినిమా పోయినాడు.
ఫోన్ లేదు, మీ మామ వెంకటేష్ ఫ్యాన్ కాబట్టి ఇంకా
వెంకటేష్ హార్డ్ కోర్ ఫ్యాన్ అనమాట మా మామ. ఇంకా మేము వస్తున్నాం సంక్రాంతికి అని పోయినాడు అనమాట.
నేను ముందు కూర్చోబెట్టుకో.
టైం పాస్ కాదని పోయినాడు క్లిప్లో.
ఈ సెట్లు బాగుంటాయి వాళ్ళ గౌన్లే కానీ
ఇక్కడ చూపించలేమో.
భారతి వాళ్ళు భారతి వాళ్ళకి నైట్ ఇచ్చి పంపించినట్టున్నారుగా.
వదినలు నైట్ ఇచ్చేస్తున్నాయి కాబట్టి
స్వీట్లు చూపించా ప్రతాప్.
ఉందిలే కాజా అండ్ అనగా బురుగులేనా,
కాజా లడ్డూలు, మైసూర్ పాకు, ఇది పకోడీ.
పకోడీ.
అవు టీటర్ నువ్వు అవి నన్ను
అన్నీ అవి లైన్ పెట్టి ఇవి లైన్ పెట్టా.
ఇప్పుడు కొన్ని కొన్ని తినండి, కావాలంటే ఇంకా అమ్మ వచ్చినాక ఇవ్వండి.
ఇదిగా జిలేబీ.
జలేబీ జలేబీ జిలేబీ సో ఏమంటారో తెలియదు కానీ
ఎందుకు తెలుసు ఇవి జిలేబీ కదా, అందరికి తెలుసు, అందరు తింటారు కాబట్టి స్వీట్గా జిలేబీ.
జిలేబీ.
మా ప్రైజ్ సంతోషము, ఆ బొమ్మలు చూసి ఆ ఫోన్ చూసి చాలా సంతోషం పడుతుంది.
ఓకే అయిపోయినా
ఇవల్ల
ఉందిలే.
వీళ్ళ గోట్లు అనమాట ఇవి. ఇవి వచ్చేసి దండలు
చేతికి గోట్లు, మెల్లకి దండలు, డాలర్లు ఏమంటారు కానీ అవి. రైట్ ఓకే.
మామూలు కూతురు దండలు.
ఇవి ప్రమీల గాజులు, వాళ్ళ కూతుర్లకు వస్తావనుక స్లిబ్బులు అన్ని తీసుకుంది ప్రమీల స్లిబ్బులు.
ఈ గాజులు బాగున్నాయి, నాకు భలే నచ్చేవే. నాకు కావచ్చు గాజులు, ఏమో నాకు గుర్తులేదు సరిగ్గా.
ఇంకా ఏవో గాజులు దండిగా ఉంది కదా లేదా?
ఇవి నావే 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 నావే. వదినమైతే సపరేట్ ఉన్నాయి ఇక్కడ.
తెచ్చుకున్నాం జాతర. ఇదైతే గ్లోరీది ప్రమీల కొనిచ్చేది జాతరలో. దండ చూపించలేదు దండ.
ఏమన్నా చూపిస్తుంటే నువ్వేంది?
అయిపోయి అయిపోయి బట్టలుంటే
ఇది నా బిడ్డ
ఉమ్.
మబ్బు కనిపిస్తుంది కదా వదిన.
ఓమా కనిపిస్తాను కదా.
ఇవి కొత్త మోడల్ ఇట్లా అని ఇవి తీసుకున్న ప్రేమలో వదినవి ఇవి. This is yours.
నావి Bharati Same colour సీల్లో cam matching ఉంటే అవి తీసుకున్నాము. ఇవి గ్లోరీవి.
గ్లోరీ చేతికి వేపించుకున్నది కాబట్టి చేతి చేతి గాజులు తీసుకునేమే.
ఇంకోటి ఉండాలి కదా నావి.
సర్లేండి. ఏవి?
ఇంకా ఈ మోడల్ బాగుంటాయని తీసుకున్నాను.
అవి గ్లోరీకి.
ఇవి యూనిఫామ్లే ఒకటి ఒకటి వేసుకోవచ్చు, ఇది సింగిల్ కానీ దీనికోసమే ఇవన్నీ కొనుక్కుంటే ఇంకా బాగుండే ఇట్లా.
అందరూ బాగుండే.
మా సంత అయితే ఇంతవరకు ఉంది చూడండి. ఇంకా నిన్న రాత్రిని చూపించారా కొన్ని కొన్ని.
ఓమా
అంతే సింపుల్
ఓకేలే కంప్లీట్.
కంప్లీట్. ఇంకా
నువ్వు వంట చేయండి, అన్నం ఆకలి అవుతుంది. మీరు ఏమే
అయిపోయి అయిపోయాను.
ఏమన్నా మిస్ అయినామా? రొట్టెల పలుకు మిస్ అయినాం చూడండి.
చెప్పినారు అప్పుడే.
అదే ఫస్ట్ సౌండ్ చేసింది మనకి.
ఇంకా రొట్టెల పలక లేకుండా ఇంకోటి ఉన్నదిలే పాతది, కానీ ఇది గ్లోరీ, ఇవి గ్లోరమ్మ సెలక్షన్ చేసింది. బాగుండవా?
బాగున్నాయిగా.
సొక్కస్ బిల్ల బాగుంటాయి.
తీసుకుందాం గ్లోరీ అంటే ఇంకా వీళ్ళందరూ ఆ బురుగులు స్వీట్ తీసుకుంటుంటే మేము తొందర ఇద్దరే పోయి అవతల పోయి తీసుకొస్తుంది.
ఆడుకునేవి కాదు ఐరా రే,
ఆడుకునేట్టు కాదమ్మా, పైన
ఇట్లా షోకేస్లో పెట్టే
ఒరే ఆడుకునేవి కాదురా కప్పగా.
అనుకునేది కావాలి మా పేరు పెట్టమ్మ అనుకున్నది.
అందుకున్నట్లు.
A few moments later.
So friends ఇగోండి నాటుకోడి ప్రమిళ ఈరోజు అట్లా చేస్తా. ఫస్ట్ టైం నువ్వు చేయడము చూడు, బాగా ఆలోచించి ఇంతకుముందు ఎప్పుడో చేసినట్లు
అవు ఫస్ట్ టైం
పాతది చేసినప్పుడైతే ఉంటిమి.
తక్కువలే. వినోదపురలు తెచ్చినప్పుడు అయితే ఉంటిమి చేసేటప్పుడు, కానీ మేము ఎప్పుడు చేయలేదు నాటుకోడి కూర, ఈరోజే చేసేది. నా స్టైల్లో బాగా చేస్తాను.
ఎంత ఉడికితే అంత టేస్ట్ ఉంటుంది ఇదైతే.
చేసి పెట్టింది తిన్నాను కానీ చేయలేదు అంటావు.
చేయలేదు, నిజమంటే చేయలేను.
సర్లే ఈరోజు మంచిగా చేయి మళ్ళీ. చెప్పురా పిలిచినావు.
ఇంకా నాటుకోడి కూరకైతే ఇంక తాలింపుకైతే పెట్టానమాట. ఇంకా ఉల్లిగడ్డ, టమోటా, కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మసాలాలు అన్నీ అయితే వేసాను. బాగా మగ్గిన తర్వాత అయితే ఇప్పుడు చికెన్ నాటుకోడి కూర అయితే కడిగేసి చికెన్లో లేండి కడిగేసి ఇంక ఉప్పు అయితే వేస్తాను అనమాట.
చికెనేలే
ఉప్పు వేసిన తర్వాత ఇంకా నీళ్ళు బాగా ఊరి అవన్నీ ఇముడుకున్న తర్వాత కారం వేసుకొని తగినన్ని నీళ్ళు వేసుకొని ఒక మూడు విజిల్లు పెట్టుకొని బంద్ చేసుకుంటే నాటుకోడి కూర కూడా రెడీ అయింది చూడండి.
ఏమంట?
ఆడ చూడు ఒకసారిగా
అయ్యో
ప్రైజ్ అక్కనేమో ప్రిన్స్ అక్క కొడతాడు.
కొట్టకూడదు. ఈమెం చేస్తుంది అమ్మాయికి జీవి? రే ఆడుకోవాల్సిన దాంతో పరిచిన పాపగా తీసుకో.
ప్రశస్త
ఏ
ఏ ప్రైజీ
అదే ఆపండి మీ అల్లరే.
చాలుగా చాలుగా.
సో మా ఇంట్లో ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది అనమాట. ఏదైనా మాట్లాడాలంటే కూడా మాట్లాడడానికి లేకుండా సో మామూలుగా అల్లరి కాదు, ఉన్న వాటిని ఇరగొట్టేస్తున్నారు. క్యాచ్లు ఆట ఆడుతున్నారు మొబైల్ ఫోన్లతో, అవి బొమ్మ ఫోన్లతోన. బొమ్మలు కూడా ఆల్మోస్ట్ ఇరిగిపోవచ్చినాయి. జాతర అంటే ఇట్లనే ఉంటుంది. ఇంకా ఇంకా జాతరలోకి వెళ్ళలేదు యాక్చువల్లీ.
ఇంకా ఎలా చాలు.
ఇంకా నేను ఇవాళ జాతరలో కూడా పోలేదు. సో తిరిగి మళ్ళీ నైట్ వచ్చేపాటికి ఇంత విధ్వంసం సృష్టిస్తున్నారు మా ఇంట్లో అయితే. అంటే అక్కడి దాకా వచ్చింది అవునా?
ఇంకా అన్నం అయ్యేదే. ఇంకా కూర నాటుకోడి కూర
చికెనా? చికెన్ అయితే చేయాలని చెప్పు. సో ఇది నువ్వు తొందరగా వంట చేసుకుంటే మనం సంతకి వెళ్ళొద్దాం.
అయిపోలే. ఇంకా వంట అంతా అయిపోయిందా? సంత పోయి సరుకులు తీసుకొని వస్తే
సరుకులు నిండుకున్నాయి. సో ఫ్రెండ్స్ వెళ్ళాలన్నమాట.
అంటే సరుకులు అయిపోయాయి అనమాట. ఇంకా సబ్బులు, సరుకులు, షాంపులు ఇవే ఎక్కువ ఇంపార్టెంట్ ఇంట్లోన.
చాలా.
అవి తక్కువ ఉంటే ఏం పని చేసుకోలేము. ఇంకా అందుకనేసి సరుకులు అయితే ఇంట్లోకి అయితే తీసుకొస్తాము నేను ప్రతాప్ అయితే పోయి. ఇంకా అన్నం అయింది, ఇంకా నాటుకోడి కూర కూడా చేసాను అనమాట. ఇంకా
ఐరా అంత ఉక్కగా అంత డూపు ఏడుపులు, ఫేక్ ఏడుపులు చూడండి.
నిజంగా ఏడుస్తారేమన్నట్లు ఉంటుంది అది ఏడుపులు, డూప్ ఏడుపులు చూడండి. ఇంకా అన్నం కూడా అయ్యేదా, అందరూ టీ తాగితే మీకు సాయంత్రం అయితే. నమ్మలు కొంచెం పదు పొదుపు అంటారు కదా, పొదుపు పని మీద అయితే పోయారా, రాలేదు. ఇంకా మధ్యాహ్నం వాళ్ళు నాటుకోడి కూర అన్నం మా చిన్నమ్మ తినింది కానీ మా బాబాయ్ తినలేదు, ఇంకా అక్కడే ఉన్నాడు అనమాట. ఎప్పుడు వస్తారంట, రేపు పొద్దున్నే వస్తారంట. మేమేం వాళ్ళు ఉంటారని దండిగా ప్రతాప్ నాటుకోడి కూర రెండు కేజీలు, మరి చికెన్ సపరేట్ ఒక కేజీ, మూడు కేజీలు కూర తెచ్చాడు ప్రతాప్ అయితే. ఇంకా కేజీన్నర అయితే చేసాను, ఇంకో కేజీన్నర అయితే అర్ధ కేజీ వాళ్ళకి ఇచ్చినాను, ఇంకో కేజీ అట్లే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇది ఇంత అయిపోయిన తర్వాత రేపు పొద్దున్నే చేస్తాను, వస్తారు రేపు.
వస్తారులే ఫ్రిడ్జ్లో పెట్టే.
అందుకనేసి ఇంకా సర్ది కట్టుకోవదాంలే అంటే ఇంక లేదులే మేమే చేసుకున్నామమ్మా, ఇక్కడ కూడా చికెన్ తెప్పించుకొని ఈడే చేసుకొని తింటున్నామని అంటే అవ్వోళ్ళ ఇంటి దగ్గర.
అవ్వ దగ్గర అనమాట, అవ్వ వాళ్ళ ఇంట్లో ఉన్నారు.
ఇంకా అందుకనేసి అవు పోయింది కాబట్టి అవును దొరికొస్తామని వాళ్ళు కూడా అక్కడే ఉన్నారనమాట. రేపు పొద్దున్న అయితే వస్తారు. మనము ఇంకా అన్నం అంతా అయ్యేదే, కడువుల్లో నేను రెండు కడువులు నీళ్ళు కూడా ఎత్తుకొచ్చామే తాగనీకి. ఈ టైం అప్పుడు అయితే కొంచెం ఎత్తుకొస్తే కొంచెం వెచ్చగుంటామని ఈ టైం అప్పుడు ఎత్తుకొచ్చుకుంటాం అనమాట రాత్రి రాత్రి. ఇంకా పోయి సంత అయితే చేసుకొద్దాం పై ఇంట్లో పోయి సంత.
ఐరా హాయ్ చెప్పు ఇట్లానే. ఐరా హాయ్.
ఎంత బాగా రెడీ కదనే
మరి ఐరా ఎవరు కొత్త డ్రెస్ ఎప్పుడు వేసుకుంటావు ఐరా నువ్వు?
అక్క ఒకటి వేసుకునేది
ప్రిన్సీ ఒకసారి అందరు ముగ్గురు కలిసి హాయ్ అని చెప్పండి. నువ్వు చెప్పు ప్రశస్త ప్రిన్సీ. ఆమె తిరగనీకే సరిపోయింది. మా ప్రైజీ ఉంది చూడండి, మా ప్రైజీ సూపర్. మేము చెప్పుకున్న లోపల నుంచి హాయ్ అంటూ పరిగెత్తుకొచ్చింది హాయ్ అని చెప్పమంటే. హాయ్ ప్రై ప్రైజీ, గుడ్ మార్నింగ్.
ప్రిన్సీ
బాగున్నాం ప్రైజీ.
ప్రైజ్ ఇట్రా ప్రిన్సీ ఇట్రా.
రే గుండు బాబు, ఏ రే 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 లిప్స్టిక్ అంటించుకున్నావా?
లిబ్బం
అప్టరం లిప్ బామ్ అంట, లిప్ బాము.
లిబ్బర్
బాగున్నారు అందరు, బాగున్నారు అందరు సూపర్.
దగ్గరకు రామా.
తిరగండి, ఇద్దరు కూర్చున్నాండి.
ఫ్రెండ్స్ ఇంకా అందరం కూడా అనమాట. సో నాటుకోడి చికెన్ ఒక పూట యాక్చువల్గా విటోరి మా మామ మిస్ అయ్యారు కానీ సో ఇప్పుడైతే ఫ్యామిలీ అందరం రెండవ పూట మళ్ళీ చేసుకుని అయితే తింటున్నాము.
ఉప్పు ఎక్కువ వేదనంట.
కాలబడి సరి చేసుకోమా.
లోపలికి వేసుకోండి. రాలేదులే.
ఇటోరే నీ ఒపీనియన్లో చెప్పు ఎట్లుంది?
అసలు తాగే తాగదు ఇంక ఉప్పు
ఆడు మీ అమ్మని అడుగు, ఇప్పుడు తాతుండదు చూడు.
బాగుంది, ఉప్పు ఏం ఎక్కువ కాలేదులే, బాగుందిలే తాగు.
సరిపోయిందిలే.
సరిపోయింది లేత?
అందరు తాగి చెప్పు చెప్తే నన్ను తాగుతా. తాగి కోసం పోను. ఎట్లుందమ్మా, బాగున్నదా?
లేదులే బాగుంది బాగుంది ఇటు నిజంగా.
ఉప్పు లేదు అట్లా అసలమ్మ తాగు.
అదే అందరు తాగాలని కొద్దిగా ఉంటే సరిపాగలే.
రైస్
ఏవో మజ్జిగ తాగుతావా నువ్వు?
నేనే తాగాను ఇంకా.
చికెన్ అట్లా తినిన తర్వాత మజ్జిగ తాగితే మంచిదిలే. మీరు తాగుతున్నారా ఫ్రెండ్స్? అలాగే సరుకులు కూడా తెచ్చామన్నమాట. అంగడికి వెళ్ళి సరుకులు తెచ్చి
సరుకులు ఇంట్లోకి కావాల్సినవన్నీ సరుకులు అయితే తెచ్చాను. ఇంక అన్నీ అయితే ఏమంట
ఉప్పు తాగేంత వరకు ఆడే ఉంటే తాగనని అంటే ఉప్పు అయ్యేదంటే ఒక రాయి ఎక్కువ అయ్యేదని.
ఒక రాయి ఎక్కువ తాగినట్టు నాయన.
అన్నిట్లకి రాయి ఎక్కువ వేసి ఈ రోజు అంటుంది.
చెప్పిటారు ఈరోజు నీ ఒపీనియన్ ఏం వంటలో? చికెన్లో ఈరోజు వీళ్ళు తిన్న చికెన్లో కొంచెము ఉప్పు ఎక్కువైంది, కొంచెం కారం ఎక్కువైంది అనమాట.
కారం అయితే ఫుల్ దంచేదే.
సో అండ్ అలాగే మజ్జిగలో కూడా ఉప్పు వేసారు. మా ఇంట్లో ఉప్పులు గోలు ఈరోజు. సో ఇంకా అంగడికి వెళ్ళి అయితే ఫ్రెండ్స్ సంత అయితే చేసుకొచ్చాము. ఇంట్లో సరుకులు అయితే అయిపోయినాయి అనమాట.
అక్కడ బామ్మ.
ఏమన్నా అట్లా ఉప్పు వేస్తున్నావు నాకు అర్థం కాదు.
ఇంకా పిండి ఇంకా సొద్దు పిండి అయిపోతుందేమో అనేసి ఇంకా ఆశీర్వాద పిండి తెస్తుంది గ్లోరీ.
మంచి పని చేశారులే అమ్మ.
ఇంకా సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు పది తెచ్చింటిమి.
ఇరవై సబ్బులే కొనుక్కొని ప్రమీల, సారీ పద్దెనిమిదా.
ఇంట్లో కొనుక్కొచ్చుకునేదే బెటర్. ఊరికే సార్కి ఒకసారి పంపిస్తే మీకు ఎక్కడ కాదు.
అందుకనే సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు అంటే సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మీద మూడు రూపాయలు రేటు తగ్గింది ఇప్పుడు.
సర్ఫ్ ఎక్సెల్ సబ్బు మీద తగ్గిందా?
అవు యాలేదు, ఇప్పుడు రేటే తగ్గిందంట సర్ఫ్ ఎక్సెల్ సబ్బు.
ఆఫర్ ఇచ్చినాడా? సర్ఫ్ ఎక్సెల్ సబ్బు గురించి ఏదో ఆఫర్ చెప్పింది కానీ నేను మర్చిపోయా.
ముప్పై ఐదు రూపాయలు ఉండే, ఇప్పుడు ముప్పై రెండు రూపాయలేనంట. ఇంకా షాంపులు, ఇంకా పసుపు, ఇంకా సర్ఫ్ ఎక్సెల్ సబ్బులు, సర్ఫ్ ఎక్సెల్ సరుపు, ఇంకా మైసూర్ శాండల్ సబ్బులు గ్లోరీ నీకోసమే
ఏ నా కోసం కాదు, బిడ్డలకు రిజల్ట్ వస్తుందని తెచ్చేదే ఏమో.
అదమా అని ఇంకా తీసుకొని వస్తుంది. ప్రశస్త వాళ్ళకే కాదులే గ్లోరీ, నువ్వు కానీ బాగా తిక్కుకో, బాగా తెల్లగా. ఇంకా కేజీ ఏంటికి తెచ్చానంటే ఇంకా కేజీ అన్ని బ్యాన్లు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనేసి రేషన్లో కూడా వేస్తాం నెల నెల, అందుకనేసి కేజీ తీసుకొస్తే ఇంకా కంఫర్ట్ లిక్విడ్ అంట. ఇది కేజీన్నర కారము, ఇంకా నూనె నూనె ఇంకా ఉంది ఇంట్లోనే, ఇంకా అయిపోతుందేమో అనేసి ఇంకా రెండు రెండు లీటర్ల నూనె అయితే తీసుకొచ్చామే. రెండు పసుపు ప్యాకెట్లు, ఎల్లిపాయలు, జీలకర్ర ఆవాలు దండిగా ఉండదు, అందుకనేసి అవి తేలేదు, లేనివి మాత్రమే తెచ్చానా. వీటికే ఎంతో ఆయా కదా, ఎంతో ఆయా గుర్తులేదు
అయ్యింటది పెద్ద ఫ్యామిలీకి పెద్దగా అవుతుంది. ఇంకా
టూ థౌజండ్.
కదా, వీటికే అంతోటే చూడు.
సర్లే లోపల పెట్టేసి
ఒక దాంట్లో సబ్బులు వేసి పెడతాను, ఏంటంటే సబ్బులు సరుకులు
దీంట్లో కొబ్బరి నూనె డబ్బా ఒకటి వాడినాం కదా.
అది నువ్వు వేసి.
ఇవన్నీ సబ్బులలో ఒక దబ్బలాకి వేసి పెట్టుకున్నాను గ్లోరీ. ఇవి కారము నూనె ఒక దాంట్లో పెట్టుకున్నాను బ్యాళ్ళు. ఈ పిండి ఇట్లే ఉన్నిలే, ఐదు కేజీలు ఆశీర్వాద పిండి.
కాదు, ఇవి ఇంతకు మీకు ఇది పూలు దారంతో కుట్టడానికి వస్తాయా?
రాదు, ట్రై చేయాల కుట్టాల.
మళ్ళీ ఊరికి ఎందుకు తెచ్చుకున్నావు రానప్పుడు?
ఇంకా జీలకర్ర ఆవాలు
ఉన్నాయిలే, ఇంతకుముందు తెచ్చుకున్నావు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంక వాటిని తగ్గించి తెచ్చుకుంది అనమాట ప్రేమలు అయితే.
ఇంకా బుడ్డలు
అమ్మ ట్రై చేస్తుందంట.
కుడతావా? కుట్టాను కుట్టాక నిజమంటే పొద్దున ఆడైతుంది.
ఇప్పుడే కుడతారు పొద్దునక? ఇప్పుడే కుట్టేసేయండి అయితే. పూలు ఉన్నాయి చూడండి, దారం కూడా ఉంది. కనిపిస్తాను అంటే నల్లగా ఉన్నానని కనిపించనా?
అట్లా కాదులే, నేను అట్లా అనలేదు, దాంట్లో కనిపిస్తావా లాస్ట్ అవుతుంది కదా అని అన్నింది తప్ప.
కనిపిస్తానులే, లేలేమో కనిపిస్తాను రా.
కనిపిస్తాడు రా చిన్నాయన.
అయినా ఈసారి కొంచెం మీరు మీరు లే అటు వెళ్ళడము కొంచెం ఈసారి ఎంత కలిసి ఉన్నామని అనిపించలేదు నాకైతే. ఎందుకంటే
రా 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 రా
నువ్వు కదిలిస్తే ఎట్లా రా.
రా డాడీ పైకి రా.
సో అదే అనమాట ఫ్రెండ్స్, మొత్తానికి భోజనం చేసేసినాం. చాలా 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 హ్యాపీ, చాలా హ్యాపీగా అయితే ఉన్నాం మొత్తానికి.
నాటుకోడి కూర మటన్
నాటు కూడా బాగుండింది, తిన్నావు కదా, ఊరికే చెప్తున్నావు ఇటు.
తినలేదా మరి మధ్యాహ్నము?
నిజంగా బాగా చేసినారా?
నిజం బాగుంది.
సో చాలా నాటుకోడి అనమాట, వెళ్ళి తెచ్చాను. సో చాలా బాగుండింది టేస్ట్ అయితే, చాలా హ్యాపీ. మొత్తానికి జాతరలోకి వెళ్ళి వచ్చినాము. ఇంకా ఎగ్జిబిషన్లో చాలా ఎక్కాలనుకున్నాం కానీ వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించలేదు, ఎందుకంటే భయం అనమాట, ఏది ఎక్కితే ఏమవుతుందని భయంతో ఇంక వీళ్ళు ఎక్కలేదు కాబట్టి.
మాకి భయం వేసింది.
సో కామన్, ఇంక ఏదైతే చిన్నపిల్లలు మేము అయితే ఇంకా ఎక్కాము. ఆ డ్రాగన్ ఉయ్యాలైతే ఊగాలనుకున్నాం కానీ చాలా భయం వేసింది, ఎస్పెషల్ నాకు ఎక్కువ.
ట్రైన్ అయితే ఎక్కాము, మొత్తానికి అయితే ట్రైన్ ఎక్కాము. అదే మాకు బాగలేండి, అది పెద్దది, అది ఏం బాగా ఉయ్యాల.
అది ఎట్లా
ఇలా పైకి వెళ్ళి అలా కిందకి వచ్చేపాటికి మాకు డ్రా అది ఊయలా ఇంకా మా వల్ల కాలేదు మొత్తానికి. సో మా వాళ్ళ వెనకడికైతే హ్యాపీగా వెళ్ళొచ్చాము. గాజులు గీజులు స్వీట్లు, సో మంచిగా తినేసి అయితే హ్యాపీగా ఉన్నాం మొత్తానికి. చెప్పు, ఏం చెప్తావు ప్రశస్త? చెప్పవా?
చెప్పు, జాతరలో వేము, మేమందరం జాతరలో వేము.
జాతరలో ఏమేమి చేసేస్తుంది చెప్పు.
బొమ్మలు
అక్కడ చెప్పు, నాకేం చెప్తావు?
బొమ్మలు ఏమేమి కొనుక్కుంటు జాతరలో?
బొమ్మలు కారు ఆడుతున్నాను నేను చెప్తా.
కార్లో కూర్చొని ఆడరంట వాళ్ళందరూ.
మరి
ఇంకా మొత్తానికైతే మా చిన్నమ్మోళ్ళు వచ్చినారు. మేమైతే హ్యాపీగా అయితే జాతరలోకి పోయేస్తుంది. ఇంకా ఈరోజు నిన్నటి నుంచి మా చిన్నమ్మోళ్ళు ఉన్నట్లు లేదనమాట. ఎమ్మిగనూరు పదుపు పనికని పోయి సాయంత్రం వచ్చిర్రు.
అందరూ కనపడుతుండారు అందరు.
ఇంకా మొత్తానికైతే ఇంకా ఈరోజు అయితే అందరు కలిసి ఈ రాత్రి అయితే అందరు భోజనం అయితే చేసి ఇట్లా బయట వచ్చి కూర్చున్నాం అనమాట. ఇదబ్బా ఈరోజు బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా ఫ్యామిలీని ఇలాగే సపోర్ట్ చేయండి. అక్కడ చూడి కిందేం చూస్తావు.
ఓకే ఓకే.
మా ఫ్యామిలీని సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో అయితే మళ్ళీ మేము ముందుకు వస్తాము. మా చిన్నమ్మ పోయే లోపల అయితే ప్లీజ్ టెన్ కే సెలబ్రేషన్ చేసుకుందామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
ఈ టెన్ కే సెలబ్రేషన్ ఏంటో నాకు అర్థం కావడం లేదబ్బా. అయితప్పుడు అవుతారు, మనం ఇప్పుడు కావాలని కాదు కానీ సో మాకు టైం ఉన్నప్పుడు అవుతారు.
జాతర మీరు కూడా అన్నీ అనుకున్నారు కదా.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది అనమాట ఈరోజు బ్లాగ్ అయితే. అండ్ ఇంకా జాతరలకు వెళ్ళొచ్చిన నెక్స్ట్ డే. సో అందరూ హ్యాపీగా మనస్ఫూర్తిగా తినేసినాం. సరేనా, మా ఫ్యామిలీ వ్లాగ్స్ ఖచ్చితంగా నచ్చినట్లయితే మనకు సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ కూడా చేయండి. మేము మంచి వీడియోస్తో మంచి వ్లాగ్తో ఖచ్చితంగా మా ఫ్యామిలీ వ్లాగ్స్తో వస్తూనే ఉంటాము. సో వ్లాగ్స్ నచ్చినట్లయితే కనుక సపోర్ట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీ ఒపీనియన్ ఏంటో ఖచ్చితంగా మనస్ఫూర్తిగా నేను చదువుతాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మంచి వీడియోతో మంచి లాగ్తో ఖచ్చితంగా నెక్స్ట్ టైం వీడియోలో కలిసి కలుసుకుందాం. అండ్ అలాగే సో చెప్పాను కదా, Ruthu Prabha one eight six ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఖచ్చితంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, మన లవ్ అండ్ సపోర్ట్ వాళ్ళకు కూడా ఇవ్వాలి. Ruthu Prabha one eight six YouTube channel అనమాట, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా ఫ్రెండ్స్? అండ్ మంచి వీడియోతో మంచి లాగ్తో నెక్స్ట్ టైం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.